మహాగణపతి ఏకదంతుడు ఎలా అయ్యాడు అనే విషయంలో ఒక మంచి కథ ఉన్నది మనకు. అది ఏమిటి అంటే, ఇప్పుడు మనకు 4 వేదాలు ఉన్నాయి. ఇవన్నీ మనందరికీ తెలిసిన విషయమే. ఇది రాసింది ఎవరు అంటే వ్యాసుడు. అంతేకాకుండా వ్యాసుడు మహాభారతాన్ని కూడా రాశాడు, భాగవతాన్ని కూడా తానే రాశాడు. అదే సందర్భంలో వినాయకుణ్ణి వ్రాయడానికి పెట్టుకున్నాడు. అంటే మన వ్యాస మహర్షి చెప్తూ ఉంటాడు, వినాయకుడు రాస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరి మధ్యలో ఒక చిన్న మాట మాట వచ్చింది. అది ఏమిటి అంటే, నువ్వు ఆపకుండా రాయాలి అని వ్యాసుడు అన్నాడు. గణపతి ఏమన్నాడు? నువ్వు ఆపకుండా చెప్పాలి అన్నాడు. సరే అనుకున్నారు ఇద్దరు. ఒకరికొకరు చెబుతూ ఉన్నారు, ఒకరు రాస్తూ ఉన్నారు. ఇది ఇలా జరుగుతూ ఉంటే అప్పట్లో వాళ్ళు రాసేటువంటి పెన్ను అనేది విరిగిపోయింది. అప్పట్లో పెన్ను అంటే ఎలా ఉండేదంటే కొంచెం సూది మొన మాదిరి ఉండేది, దాంతో రాస్తూ ఉండేవాళ్ళు. ఈ పేపర్లు లేవు కదా అప్పుడు, తాటి ఆకులు, రాగి ఆకులు అన్నీ ఇటువంటివి. వాటి మీద రాస్తూ ఉన్న సందర్భంలో ఒక్కసారిగా అది విరిగిపోయింది. అప్పుడు గణపతి ఏం చేశాడు అంటే వెంటనే తన దగ్గర ఉన్నటువంటి ఒక దంతాన్ని ఇలా విరిచేశాడు. అది కూడా సుదీగా ఉంటుంది కదా, వ్రాయడానికి వీలుగా ఉంటుంది. ఆ విరిగిన దంతంతో వ్రాయడం ప్రారంభించాడు. మొత్తం వ్యాసుడు చెప్పేటివన్నీ రాసేంత వరకు కూడా ఆ దంతం అనేది అరగలేదు, తరగలేదు, తునగలేదు. మీకు ఇప్పుడు అర్థమైందా? ఆ విధంగా మన గణేశుడు ఏకదంతుడు అయ్యాడు. ఓం నమః శివాయ.